తర్వాత ఇంకో విషయం, ఇంకా మీ బెస్ట్ ఫ్రెండ్స్ గురించి మాట్లాడదాం. అంబటి రాంబాబు గారు.
అంబటి రాంబాబు నోటి దూల అన్న, నోటి దూల.
దువ్వాడ శ్రీనివాస్.
అది ఇంకా పెద్ద నోటి దూల. అది అది నోటి దూల కాదులే అన్న, అది పర్సనల్ మన పక్కన పెట్టానా. అది ఎలాంటిదంటే దారిని పోయే గంపని తీసుకొచ్చి జీగ అంటించుకున్నట్టు. అది ఉత్తి పుణ్యాన ఎల్లు దూరిపోతాడు.
గుడివాడ అమర్నాథ్ గారు.
మా గుడిసెట్టు ఏం చెప్తామన్న, అది అది ఏంటంటే ఇంకా అది పని తక్కువ మాటలు ఎక్కువ. అది పని చాలా తక్కువ, మాటలు ఎక్కువ.
ఓకే.
మీడియా ముంగడికి వచ్చి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తాడు. ఉండి ఏం చేశాడు IT minister కింద ఉండే కోడి గుడ్డు పెట్టాలి, అది పెట్టాలి. సో అది పని తక్కువ మాటలు ఎక్కువ అన్న.
కొడాలి నాని గారు.
కొడాలి నాని గుట్కా, గుట్కా అన్న, గుట్కా నాని, కొడాలి నాని.
గుట్కానా?
కొడాలి నాని గురించి ఏం మాట్లాడతాం, కొడాలి నాని కూడా నోటి దూల అన్న, నోటి దూల. మనోడు నోటి దూల అంటే హైలైట్ ఏంటంటే అన్న, ప్రతి ఒక్కరిని అరే నీ అమ్మ మొగుడిచ్చాడా, ఇదే నోటి దూల. ఇప్పుడు ఒక పదవిలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి, ఒక పదవి నువ్వు ఒక ఎంపీ స్థానంలో ఉన్నావు, మంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి మీడియా ముంగడ. ఇప్పుడు బాగానే మాట్లాడుతున్నాడు అంటే కొంచెం దిగింది ఇప్పుడు.
రోజా గారు.
రోజా గారు ఆమె కూడా పని తక్కువ మాటలు ఎక్కువ. ఆమె ఇంకా రాజకీయాలకు పనికిరాదన్న, ఆమె రాజకీయాలకు పనికిరాదు.
ఓ ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు కూడా ఆమె ఇప్పుడు కూడా కొంచెం నోటి దూల తగ్గట్లేదు. ఎలాగంటే అన్న, ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని రోజా గారిని ఒకసారి వస్తే ఎవరికి ఎక్కువ అభిమానులు వస్తారంటుంది, దాన్ని నోటి దూల కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తారన్న, ఈమె ఈమె సునామీలో ఉంటుందా? ఈమె అసలు అభిమానుల సునామీలో ఉంటుందా? ఈమెను ఎక్కడో తీసుకెళ్ళి కూర్చోబెట్టేస్తారు థర్డ్ ఫ్లోర్లో, ఈమె ఉండదు ఇంకా గ్రౌండ్లో కూడా. సో పని తక్కువ మాటలు ఎక్కువ అన్న ఈమె కూడా. ఈమె రాజకీయాలుగా పనికిరాదు ఇంకా. అసలు చెప్పాలంటే ఈరోజు జగన్ అన్న, నేను చెప్పి మంచి లీడర్ అన్నాను కదా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధాపాతాలను గెలపడానికి వందలో డెబ్బై ఐదు శాతం మన రోజమ్మ గారే. మరి ఆమెనే కదన్నా ప్రతిసారి మీడియా ముంగడికి వచ్చేసి పార్టీని ఇంకా ఎంజీ చేసి పడేసింది మొత్తం.
ఓకే. రైట్. పోసాని కృష్ణమురళి గారు.
పిచ్చ నా కొడుకాడు, పిచ్చ నా కొడుకు అన్నవాడు, పిచ్చ నా కొడుకు వాడు, వాడంత పిచ్చోడు ఎవడు లేడు.
రాంగోపాల్ వర్మ గారు.
వాడిని తీసుకు పోసాని గారిని తీసుకెళ్ళి ఎర్రగడ్డలో పడేయాలి ఫస్ట్ వాడిని. ఎర్రగడ్డనే వాడికి, వాడికి వాడికి వాడి గతి ఎర్రగడ్డనే. వాడు దేనికి పనికిరాడు వాడు. పెళ్ళం ఏమైంది అనకూడదు, పర్సనల్కి వెళ్ళకూడదు, కానీ వాడు వెళ్ళాడు. మరి అమ్మని తిట్టిండు పవన్ కళ్యాణ్ గారు అమ్మని, మళ్ళీ ఇప్పుడేమో క్షమాపణలు చెప్పేస్తుండు. అరెస్ట్ పవన్ కళ్యాణ్ కేసు పెడతాడంట, వీడికి అంత దమ్ము ఉందా? అరెస్ట్ చేయమని ఆడ ఏమను కూడా అదే మెంటల్ అన్నాడు. ఇంకా అడగండి అన్న.
ఆర్జీవి గారు.
RGV psycho, అసలు చెప్పాలంటే ఆర్జీవీకి నేను ఫ్యాను ఎప్పుడు గతంలో అన్న. మనోడు ఎప్పుడైతే ఈ డబ్బులు కకృతి పడి వైసీపీ వాళ్ళకి డబ్బులు కకృతి పడి ఈ సినిమాలు తీయడము, మనోడు చెప్పాలంటే అసలు స్ట్రైట్ ఫార్వర్డ్. నేను చెప్తున్నా కానీ ఆర్జీవీకి నేను ఫ్యాన్ ఒకప్పుడు. డబ్బులకి ఆఖరికి వీడు కూడా లొంగిపోయిండు. వీడు లొంగడు అనుకున్నాను నేను, ఆర్జీవీ అనే వ్యక్తి డబ్బులకు లొంగడు, స్ట్రైట్ ఫార్వర్డు అని అనుకున్నా కానీ ఆఖరికి మనోడు కూడా డబ్బులకు లొంగాడు. ఇంక అక్కడే మనోడు క్యారెక్టర్ అర్థమైపోయింది. అక్కడే నువ్వు నువ్వు కూడా బానిసవేరా బాబు. నేను అనుకున్నా వీడు నిలబడతాడను కానీ ఇప్పుడు మొన్నేమో పరారీ పారిపోయి ఇప్పుడేమో నేను ఎడికి పారిపోతే ఇక్కడ ఉన్నా అంటాడు. మనోడు కూడా వేస్ట్ అన్న.
అనిల్ కుమార్ యాదవ్.
అనిల్ కుమార్ యాదవ్ ఎవరు మన నెల్లూరు బ్యాంకు వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే ఇంత స్కామ్ చేసిన అంత స్కామ్ చేసిన అప్పుడు వీడియో కూడా వచ్చింది.
నెల్లూరు
వాడు నోటి దూల అన్న అన్నాడు కాన నేను ఎక్కడ ఎక్కడో పోటీ చేశాడు అన్న, నేను వీడియో కూడా పెట్టాను, మర్చిపోయాను యార్ని నాలుగు నెలలు మొత్తం రాజకీయం మర్చిపోయాను. నేను అక్కడ గెలవపోతే రాజకీయ సన్యాసం చేస్తాను అన్నాడు. మళ్ళీ కట్ చేస్తే ఏదో అంటామండి అవుతుంది అన్నీ. అది నోటి దూల, అది అది మరీ మురికాలవ అన్న అదైతే మరీ అది వాడి గురించి మాట్లాడి కూడా వేస్ట్ అన్న. చెప్తున్నా కదా వాడు కూడా మెయిన్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధాపాతాళానికి వెళ్ళిపోవడానికి ముఖ్యమైన వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు కాదు, చంద్రబాబు నాయుడు గారు కాదు, మెయిన్ వాళ్ళ వైసీపీ మంత్రుల నోటి దూల మెయిన్. అది అందరికీ తెలుసు. చిన్న పిల్లోడి కానించి పండు ముసడి వరకు అడిగినా చెప్తారు. ఫో సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు రోజా డై సారీ రోజా గారు, కొడాలి నాని గారు, పేర్ని నాని, ఇలా గారు అనాల్సి వస్తుంది. ఎందుకంటే మావాడు కూడా గారు అన్నారు కానీ మనం కూడా గారు అందాం. వీళ్ళు ఎప్పుడైనా అరెత్తురు కొడితే మనం కొడదాం వీళ్ళని.
పేరు నాని గారు
పేరు నాని పాలేరు కాపు. అవును మరి పాలేరు తను.
డై డైరెక్ట్గా అంటున్నారు.
నేను వీడియోలోనే అన్నాను, ఆల్రెడీ అరెస్ట్ చేయించాడు కానీ నన్ను. పాలేరు పాలేరు తనం చేస్తాడు, వేస్ట్ అది కూడా. తను గెలవడు, తను రాజకీయాలకి పనికిరాడని చెప్పే కొడుకుని నిలబెట్టాడు
Sajjala Ramakrishna Reddy.
Sajjala Ramakrishna Reddy. అని గురించి మాట్లాడి వేస్ట్ అన్న. కొడుకు అంతే, తండ్రి అంతే. చెప్తున్నా కన్నా ఈరోజు వైసీపీ పార్టీ అధాపాతాళానికి వెళ్ళిపోవడం కారణం వీళ్ళు కూడా. ఇప్పుడు ఒక సోషల్ మీడియా అంటే ఎలా ఉండాలన్నా, జగనన్న చేసిన మంచి పనుల కంటే వీళ్ళు ట్రోల్ చేసినవి ఎక్కువ పెట్టుకున్నారు. ఆయన చేసిన మంచి ఎప్పుడు సరిగ్గా చెప్పుకోలే వీళ్ళు బయటకి. వాళ్ళు ఏదైతే చేశారు కానీ మంచి అది ఎప్పుడు చెప్పుకోలే బయటికి వీళ్ళు. ఎప్పుడు వాళ్ళని ట్రోల్ చేయడం, పవన్ కళ్యాణ్ ట్రోల్ చేయడం, వీడియోలు కట్ చేసి పెట్టడం, ఇవి వీటి మీద పెట్టిన ధ్యాస వాళ్ళు ఆయన చేసిన మంచి మీద పెట్టలేదు. ఇంకా అది పెట్టకపోతే ఇంకా సోషల్ ఇవాళ రేపు ప్రతి ఒక్కరు సోషల్ మీడియా ఫాలో అవుతున్నారు. ఆయన చేసే మంచి కూడా పెట్టాలి కదన్నా, అవి ఎక్కువ పెట్టలేదు. పెట్టింది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏమో ఇవి పెట్టినారు ట్రోలింగ్స్, ఏదో పదిహేను చిట్కా చిట్కా అనేది ఆయన చేసినవి పెట్టినారు.
Okay, last but not least Sri Reddy గారు.
శ్రీరెడ్డి వదలమన్న దాన్ని అయితే మేము దాని గురించి మాట్లాడు.
అంటే ఆవిడ గురించి ఏంటంటే నువ్వు ఏం చేస్తావని కాదు.
ఆవిడ గురించి అన్న, ఆమె ఏంటంటే అన్న శ్రీ డార్లింగ్,
ఆహా.
డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళ సైడ్ మాట్లాడుతుంది. డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తే ఇండియాలో ఇప్పుడు ఇంతమంది నోటిదోలు అన్నాను కదా, ఈమె అసలైన నోటిదోలేమది. ఎలాంటి నోటిదోలు అంటే కంపు, ఆ నోట్లో నోరు పెట్టకూడదు పోయి మనం అలా మాట్లాడేసింది పవన్ కళ్యాణ్ గారి గురించి. అసలు ఆమె వైసీపీ కార్యకర్త కాదు, డైరెక్ట్గా వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు అనేసారు నువ్వు నా నువ్వు మా కార్యకర్తవే కాదని ఆల్రెడీ మొత్తుకుంది కానీ లైవ్ పెట్టి కూడా. సో ఆమె ఏంటంటే ఇన్ని రోజులు వీళ్ళందరూ డబ్బుల కోసం జగన్ గారికి సపోర్ట్ చేశారు. చెప్తున్నా కానీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు యాభై వేల పేజీలు దాకా ఉన్నాయట మొత్తం. ప్రతి ఒక్కరు పేటీఎం కోసం పనిచేసేటోళ్ళే. అంటే ఈరోజు పోస్ట్ వచ్చింది దానికి రిపోర్ట్లు కూడా, దానికి కామెంట్లు పెట్టుర్రి, దానికి ఇది చేయరు అది చేయరు, ఇదే మాదేముందన్న మాదేం లేదు. ప్రతి ఒక్క జన సైనికుడు సొంత ఐడీలు క్రియేట్ చేసుకుని సొంతంగా కష్టపడ్డారు. ఫేసులు అదే వాళ్ళందరూ ఫేక్ ఐడీలు, మేమందరం ఫేసులు పెట్టాం కాబట్టి మేము మా ఫ్యామిలీని లోకు చేసుకున్నాం రోడ్ల మీద, అంతేనా.
బోరుగడ్డ అనిల్ గారు.
బోరుగడ్డ అనిల్ కుమార్ గంజాయి కేర్ ఆఫ్ అడ్రస్ గుంటూరు. గుంటూరు రైల్వే స్టేషన్లో చైన్లు మింగేసేటోడు గతంలో. వాడంత ఎదవ ఎవడు లేడు, వాడంత పనికి మాలిన ఎదవ ఎవడు లేడు. ఎందుకు తిడుతున్నానంటే మరి ఆడు తిట్టాడు మరి మా నాయకుల్ని, మరి మన ఇంకా నేను తిట్టిన తిట్లు ఇంకా చాలా తక్కువ, మరి ఆడు తిట్టింది ఎదవ ఎవడైనా అంటే గుంటూరులో చిన్న పిల్లోడు కానీ పెద్దోళ్ళ వరకు వాడి ఫేస్ చూపి వాడు బాగానే చూపిస్తారు ఫస్ట్. ఎదవన్నారు ఎదవ గుంటూరుకి, బోరుగడ్డ అనిల్ కుమార్ డ్రైనేజ్ గాడు, బద్మాష్ గాడు అంటే వీడే అని చూపిస్తారు. వాడి గురించి మాట్లాడి వేస్ట్. ఆడ వరస్ట్ క్యా ఇండియాలో ఎవడైనా నీచ్ కమీన్ కుత్తేగాడు ఉన్నాడంటే అది అనిల్ కుమార్ బోరగడ్డగాడు. ఆయన వాడు ఎన్ని తప్పులు చేసినా కూడా వాళ్ళ ఫ్యామిలీ వాడికి వెనకేసుకొస్తుంది. ఒకసారి కట్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వీడియోలు చూడాలి. వాళ్ళ అక్క ఒకసారి మీడియా ముంగడికి వచ్చేసి నా తమ్ముడు ఏమో తప్పు చేసిండు, ఏం తప్పు చూసినావు కదా వీడియోలు, ఓహో రేపులు చేసేస్తాము మర్డర్లు చేసేస్తాము అంటే మీ తమ్ముడు ఆ మాటలు తప్పు కాదేమో వాళ్ళకి, మరి ఎదటోడికి ఎక్కుతాయి కదన్నా. ఆడపిల్లలు రే అసలు చెప్పాలంటే రేపులు చేసేస్తాం, రేపు రేపులు జరిగిపోతున్నాయి, రేపులు వైసీపీ పార్టీలోనే ఇలాంటి ఎదవలే ఉన్నారు కదా, రేపులు చేస్తాం డైరెక్ట్గా చెప్పేస్తాం. ఇలాంటి నా కొడుకులు ఫస్ట్ లోపల మింగాలి ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసినందుకు.
అయితే ఇక్కడ ఫైనల్గా లాస్ట్గా న్యూలీ జాయిన్డ్ దాసర విజ్ఞాన్
దాసరి వీడి గురించి అని వాడుతున్నావు, నేను ఇచ్చిందే ఇంటర్వ్యూ అన్న.
కొత్తగా జాయిన్ అయ్యాడు కదా, అందుకే చెప్తున్నారు.
కొత్తగా జాయిన్ పేటిఎం మనోడికి తగ్గించుకుంటే మంచిగా ఉంటుంది అన్న. ఇలాగే కంటిన్యూ అయ్యింది అనుకో గడ్డపార దిగాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఎలాగంటే సరే నేను నేను ఏదో మీ నేను కూడా మీడియం కూడా మాట్లాడుతున్నాను, వీడు కూడా వాగుతున్నాడు అనుకుంటారు మనోడు. మరి కొంతమంది మెగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ పక్కన పెట్టాను, మెగా చిరంజీవి గారికి ఉంటారు కొంతమంది పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు ఉంటారు. వాళ్ళ చేతి దొరికిండు అనుకో అన్న రెండు దవడలు దగ్గర అయిపోతాయి ఇట్లా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇట్లా దారి తప్పిన నల్ల పంది లెక్క ఉంది, రెండు దగ్గర అయిపోతాయి. విశ్వంబారికి బలిస్తారు తీసుకుపోయి.
ఖచ్చితంగా. ఆల్రెడీ వెళ్ళింది కూడా వీడియోలు రీసెంట్గా చెప్పుకుంటే మల్లేష్ గౌడ్ అని చెప్పి అడ్డగుట్టలో ఉంటాడు అన్న, మెగాస్టార్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ ఆయన, పెద్ద ఆయన వీడి గురించి దేవులాడుతుండు.
ఓహో!
మరి దేవులాడతారు, మరి నోటి దూల మనసు కొంతమంది మనసులో పెట్టేసుకుంటారు అన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తిడితే నేను ఎలా మనసులో పెట్టేసుకుంటాను, అరే మా అన్నయ్యని తిట్టినా. అలాగే చిరంజీవి గారి కోసం కోసేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఎగ్జాంపుల్ మా అయ్యనే ఉన్నాడు ఇంట్లో, మా డాడీ కూడా చూసిండు వీడి వీడియోలు. సో అదన్న వాడి గురించి ఇంకా వాడిని మేము చూసుకుంటాం నాన్న ఖచ్చితంగా.
రైట్. ఓకే కళ్యాణ్. అయితే ఇక్కడ వరకు చాలా బాగానే వచ్చింది. మీ జర్నీ కూడా చాలా బాగానే ఉంది. ఇక మీదట మీరు జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు మళ్ళీ మీరు వీడియో మీడియాలోకి వచ్చారు కాబట్టి, మళ్ళీ మీడియా ముందుకు వస్తున్నారు కాబట్టి, మళ్ళీ మీకు మీద అటాక్ చేయడానికి అయితే మాత్రం
ఇప్పుడు నేను ఏమన్నా వల్గర్గా మాట్లాడితే నన్ను అరెస్ట్ చేస్తారన్న. ఇప్పుడు మీరు చూశారు, ఇప్పుడు మీరు నన్ను అడిగిన క్వశ్చన్స్ నేను ఆన్సర్స్ ఇచ్చాను కరెక్ట్గా. ఇప్పుడు ఈ దాసరి విజ్ఞాన్ గారిని మళ్ళీ తీసి మరి చిరంజీవి గారిని ఇప్పుడు తలుచుకుంటే మేము పెట్టచ్చు, మేము ఇట్లా మా మా నాయకుల గురించి మాట్లాడుతున్నాడు అని మేము కేసు పెట్టచ్చు.
అవును.
కానీ వీడిని మేమే చూసుకుంటాం, మేము మాత్రమే చూసుకుంటాం, అన్నవరికి వెళ్ళాం. ఇప్పుడు కూడా సైలెంట్గా ఎందుకున్నామంటేనా ఇంకా పాపం
అంటే నేను అనేది కూడా కొంచెం మంచి ప్రశాంత వాతావరణంలో చేయండి ఇక్కడి నుంచి అని కూడా నేను కూడా అడుగుతున్నాను మిమ్మల్ని.
ప్రశాంత వాతావరణంలో చేస్తామన్నయ్య, మీరు చెప్పినట్టు కరెక్టే. కానీ ఇలాంటి వాళ్ళు ఇంకా రెచ్చిపోతే మరి ప్రశాంతంగా ఎక్కడ ఉండగలుగుతాము? మన లాంటి వాళ్ళకి ప్రశాంతత ఉండదు. ఇప్పుడు సరే, ఇప్పుడు ప్రశాంతతగా వెళ్ళిపోతాను ఇప్పుడు నేను, మరి తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో వస్తుంది, అప్పుడు మళ్ళీ నరాలు కట్ అయిపోతాయి లోపల నుంచి.
ఓకే. రైట్.
సైలెంట్గా ఉన్నాడు, దూరంగా వెళ్ళిపోయినాడు, వీడియోలు చేయట్లేదు, వీడు భయపడిపోయాడు అంటే మీరు అనుకోకండి. నేను మా పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన చెప్పిన మాటకి నేను కట్టుబడి సైలెంట్ అయిపోవడం జరిగింది. మేము నాయకుడు ఎలా నడవమంటే అలా నడుస్తాం మేము. అలాగా మా సహనాన్ని మీరు చులకనగా చూస్తే మాత్రం ఖబర్దార్ బిడ్డలారా గుర్తుపెట్టుకోండి. ఇంకా మీ ఊహలకు వదిలేస్తున్నాము. దాసరి విజ్ఞాన్ ఇప్పటికైనా మంచి దారిలో వెళ్ళు, లేకపోయిందనుకో కల్టుకు దొరికినావు అనుకో, నిన్ను ఓజీకి అందరూ అంటున్నారు, ఓజీకి శవాలు లేస్తాయి. నేను ఖచ్చితంగా మేము స్క్రీన్ స్టేజ్ దగ్గర కూర్చోబెడతాం నేను ఓజీకి, గుర్తుపెట్టుకో, లేవట్టుకుని పోతాం ఓజీ రోజు. మేము బహిరంగంగా చెప్తున్నాము, నీకంటే నోటి దూల ఉంటే నీకు ఎవడైనా అన్యాయం చేస్తే వాడి గురించి మాట్లాడు, అంతేగాని ఒక మంచి వ్యక్తుల గురించి ఒక మంచి మనుషుల గురించి మాట్లాడితే మాత్రం ఖబర్దారు బిడ్డ, గుర్తుపెట్టుకో. దాసరి విజ్ఞాన్, నువ్వు ఎవడో కూడా తెలియదు అన్న పేరు చెప్పే వరకు నువ్వు ఒక బచ్చాగాడివి, నువ్వు మా ముంగడ కుళ్ళ చెప్తున్నామన్న బచ్చాగాడి, నువ్వు మా మెగా ఫ్యామిలీ ముంగడ. నువ్వు అల్లు అర్జున్కి సపోర్ట్ చేస్తున్నావు ఎందుకో మాకు తెలుసు, నువ్వు నీ వెనకాల ఎవడున్నాడో కూడా మాకు తెలుసు, అన్నీ బయటకు లాగుతాము. అల్లు అర్జున్ ఫ్యాన్స్ చేతిలోనే నీ జీ పగలగొట్టించకపోతే నా పేరు కళ్యాణ్ నాయుడు కాదు, నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానే కాదు. జై హింద్.